రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే పత్తికి సంబంధించి మనం మొదటి ముప్పై రోజుల్లో పత్తి విత్తనం పెట్టిన దగ్గర నుంచి కూడా మొదటి ముప్పై రోజుల్లో మనం చేయాల్సిన పనులేంటి అనే దాని గురించి, ఇటు కలుపు నివారణ కావచ్చు, లేదంటే కింద వేసుకోవాల్సిన కాంప్లెక్స్ ఎరువులు కావచ్చు, లేదంటే పైన చేసుకోవాల్సిన స్ప్రేయింగ్స్ కావచ్చు. చేసుకోదలుచుకుంటే ఎటువంటి స్ప్రేయింగ్ చేయాలి, ప్రాబ్లం ఉంటే ఎటువంటి స్ప్రే చేయాలి, ప్రాబ్లం లేకపోతే ఎటువంటి స్ప్రే చేయాలి అనే దాని గురించి ముందుగా అసలు మొదటి ముప్పై రోజుల్లో మనం ఎటువంటి ప్రాబ్లమ్స్ పత్తి రైతులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే దాని గురించి ఈ వీడియోలో ఉండబోతా ఉంది. చివరి వరకు వీడియో చూడండి. మొదటిగా మన ఛానల్ చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. విలువైన సమాచారం మన ఛానల్ ద్వారా అందించడం జరుగుద్ది. లైక్ కొట్టండి. వీడియో అనేది లైక్ కొట్టడం వల్ల ఎక్కువ మంది రైతులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది రైతులకి ఈ వీడియో అనేది షేర్ అవుతూ ఉంటుంది. సో ఆ పని చేసి పెట్టండి. సో మెయిన్గా ఏంటంటే ఇక పత్తి గురించి మాట్లాడాలంటే ఇప్పుడు చాలా వరకు కూడా కర్నూలు కానీ, ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయము, కర్ణాటక రాయచూరు కానీ, సింధనూరు బెల్ట్ కానీ, లేదు అని అంటే మన మహారాష్ట్ర నాగపూర్ ఏరియా కానీ, లేదంటే మనకి సిరోంచా ఏరియా కానీ, ఆదిలాబాద్ కానీ, ఖమ్మం డిస్టిక్ కానీ, గుంటూరు, పల్నాడు, ఇక ఎక్కడ చూసుకున్నా కానీ, వరంగల్, మహబాద్ కానీ, భూపాలపల్లి ఏరియాలు కానీ, ఎక్కడ చూసినా కానీ, మహబూబ్ నగర్, అన్ని చోట్ల కూడా పత్తి ప్లాంటేషన్ జరుగుతుంది. సో ఆల్రెడీ కొన్ని చోట్ల జరిగి ముప్పై నుంచి నలభై రోజుల పత్తి ఫీల్డ్స్ ఉన్నాయి. పల్నాడు ఏరియా, కారంపూడి ఏరియాలో అయితే ఆల్రెడీ మనకి చెట్టుకు ఒక ఇరవై ముప్పై కాయలు పడే స్టేజ్కి వచ్చింది. దాంతోపాటుగా ఖమ్మం ఏరియాలో చూసుకున్నట్టయితే ఇప్పుడే పత్తి నాటడం జరుగుతుంది. సో ఇప్పుడు నాటిన తర్వాత చాలా వరకు కూడా కొద్దిగా వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నారు. పెట్టిన మొక్క కొన్నేమో మొలిచినన్ని, కొన్నేమో మొలవకుండా ఉన్నాయి. సో మొలవకపోతే ప్రాబ్లం ఏం లేదు, వర్షం పడంగానే అది మొలుస్తూ ఉంటుంది. కానీ మొలిచిన మొక్కను కాపాడుకోవాలంటేనే ఒకసారి అటు చూపించు. ఇప్పుడు అట్లా మన డ్రిప్లు వేసుకొని రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అది జరుగుతుంది. ఇప్పుడు చిన్న చిన్న మొక్కలనేవి మొలిచి ఉన్నాయి. ఇప్పుడు ఈ వన్ ఎండ బాగా వస్తుంది, నిన్న ఇవాళ బాగా ఎండ వస్తుంది. సో ఆ ఎండ వాతావరణానికి మొలిచిన మొక్క కూడా పాడే అవకాశం ఉంది. కొద్దిగా జాగ్రత్త చూసుకోండి, డ్రిప్ వేసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఏమన్నా ఒకటి అర మొక్క మొలిచిన వాళ్ళు ఎవరైనా ఉంటే డ్రిప్ ఛాన్స్ వస్తే డ్రిప్ వేసుకొని ఆ మొక్కలు అనేటివి కూడా పెట్టుకునే ప్రయత్నం చేయండి, అది కాపాడుకునే ప్రయత్నం చేయండి. సో మెయిన్గా ఏంటంటే మనకు పత్తి పెట్టిన తర్వాత మొదటి రెండు రోజుల లోపల, సో ఈరోజు పత్తి గింజలు పెట్టామనుకోండి, కలుపు సమస్య బాగా ఉన్న రైతులు, కలుపు పెరుగుతుంది మన పొలంలో, కలుపు అనేది బాగా వస్తుంది అనుకున్న రైతులు ఏం చేస్తారంటే పెండి మిత్తాలని స్ప్రే చేసే ప్రయత్నం చేయండి. పెండి మిత్తాలను ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు పర్సెంట్ మనకి స్ప్రే చేసుకోవడానికి ఛాన్స్ ఉండేటువంటి మందులు మనకు అందుబాటులో ఉన్నాయి. మీ స్క్రీన్ మీద కూడా పెడతా చూడండి. సో వాటిని స్ప్రే చేయండి. సో దాంతోపాటుగా అది రెండు రోజుల లోపలే స్ప్రే చేయాలి. రెండు రోజుల లోపల ఎందుకు స్ప్రే చేయాలంటే ఆ రెండు రోజుల తర్వాత మనకు గింజ అనేది మొలుస్తుంది కాబట్టి ఆ మొలిచే పత్తి విత్తనానికి ఎటువంటి ప్రాబ్లం జరగకుండా ఉంటుంది. దాంతోపాటుగా పదునున్న ఇబ్బంది లేదు, పదును లేకపోయినా ఇబ్బంది లేదు. పదును లేకపోతేనేమో మీరు స్ప్రే చేయటం వల్ల దాని మీద మనకి భూమి మీద పడి ఉంటుంది కాబట్టి ఈసారి మీకు పదునైనప్పుడు అదంతా కూడా భూమిలోకి ఇంకిపోయి అప్పుడైనా కానీ మనకు కలుపు రాకుండా ఆపగలిగే అవకాశం ఉంది. ఒకవేళ పదును ఉంటేనే ఇంకా బెస్ట్.
మీకు ఇమ్మీడియట్గా రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది, వెంటనే రిజల్ట్ కనిపిస్తుంది. సో ఇది ఒక పని మనం చేయాల్సింది ఏంటంటే ఇరవై ఎనిమిది నలభై ఎనిమిది గంటల లోపల చేయాల్సిన పని ఇది. సో దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి పత్తి అనేది బాగానే మొలుస్తుంది, బాగానే ఉంటుంది. ఈ మధ్యలో ఏదైతే మనకి పత్తి మొక్కలు పత్తి విత్తనాలు మొలవలేదు, ఒక వారం రోజుల లోపల మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే పత్తి గింజలు ఎక్కడైతే మొలవలేదో ఆ గింజల స్థానంలో మళ్ళీ ఇంకో పత్తి గింజను పెట్టుకునే ప్రయత్నం చేయండి. వెంటనే మళ్ళీ టైం తీసుకోకుండా మొలవని దగ్గర ఖచ్చితంగా పత్తి విత్తనాలు పెట్టుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల ఏంటంటే మొలిచిన పత్తికి మొలవని పత్తికి కూడా రోజులు అనేవి గ్యాప్ అవడం వల్ల మనకి పత్తి అనేది సమంగా పెరిగే అవకాశం ఉంది. సో అది చేయాల్సిన పని రెండోది. మీరు ఇక థర్డ్గా చేయాల్సిన పని ఏంటంటే మనకి మినిమం పదిహేను రోజుల వరకు వెయిట్ చేయాలి. మీరు పదిహేను రోజుల వరకు కూడా మంచిగా వర్షాలు పడి అన్ని బ్రహ్మాండంగా ఉంటే మటుకు పత్తి అనేది మంచిగా పెరుగుతూ ఉంటుంది. సో పదిహేను నుంచి ఇరవై రోజులు వరకు కూడా మళ్ళీ మనకి ఈ మొదట ఈ మీరు ఏదైతే స్ప్రే చేసిన పెండిమితాలు ఉందో ఇరవై రోజుల వరకు కూడా మన కలుపును ఆపే అవకాశం ఉంటుంది. ఇరవై రోజుల వరకు కలుపుని రానియదు. ఒకవేళ ఇరవై రోజుల లోపల మీరు కనుక పెండిమితాలు స్ప్రే చేయని రైతులు ఎవరైతే ఉన్నారో, స్టార్టింగ్లో ఒక ఇరవై నలభై ఎనిమిది గంటల్లో స్ప్రే చేయని రైతులు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ మీకు ఆ టైంలో కనుక కలుపు నివారణ ఇబ్బంది కనుక అయితే మ్యాక్సిమం మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఒకవేళ సేద్యం వైపు వెళ్ళండి, కలుపుని మనం మనుషుల ద్వారా తీసుకునే ప్రయత్నం చేయండి. లేదు మనకి చాలామంది రైతులు ఏమంటారంటే అది దానివల్ల పెట్టుబడి ఎక్కువైపోతుంది, మనకి మిగిలేది ఏం లేదు అని చెప్పి రైతులు అనుకుంటే మీరు చేయాల్సిన స్ప్రేయింగ్ ఏంటంటే పత్తి మొక్కలకి ఇబ్బంది కాకుండా ఉండటం కోసం మూడు వారాలు ఇరవై ఒక్క రోజుల టైంలో మీరు ఆకుజాతి కనుక గడ్డి జాతి కనుక రెండు ఉన్నట్లయితే ఆకుజాతి ఒక్కటి ఉంటేనేమో హిట్వీడ్ వైపు వెళ్ళండి. లేదు ఆకుజాతి గడ్డి జాతి రెండు ఉన్నాయి అనుకుంటేనేమో ఏజిల్ కాంబినేషన్లో ఏజిల్ ప్లస్ హిట్వీడ్ కాంబినేషన్లో మీరు తీసుకుని స్ప్రే చేసే ప్రయత్నం చేయండి. ఏజిల్ అంటే మీకు తెలిసింది అదామా కంపెనీ, హిట్వీడ్ అంటే మనకి గోద్రేజ్ కంపెనీ. ఈ రెండు కాంబినేషన్. లేదంటే హిట్వీడ్ మ్యాక్స్ అని కూడా ఉంటుంది, కానీ ఏజిల్ హిట్వీడ్ కొట్టినప్పుడు రిజల్ట్ బాగుంది హిట్వీడ్ మ్యాక్స్తో కంటే పోల్చినప్పుడు. సో ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మనకి ఆకుజాతి కానీ గడ్డి జాతి రెండు మనకి నిర్వీర్యం అయ్యే అవకాశం ఉంటుంది. మరి దానివల్ల మన పత్తి మొక్కలకి ఏ ప్రాబ్లం కాదానంటే పత్తి మొక్కలు కొద్దిగా మనకి కొంచెం కొంచెం ఇబ్బంది పడతాయి, కానీ తర్వాత రెండు మూడు రోజుల తర్వాత ఖచ్చితంగా మళ్ళీ మంచిగా మనకి గ్రోతింగ్ అనేది వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అప్పటి కలుపు అనేది కూడా మొత్తం పోతుంది కాబట్టి పత్తి మొక్క ఎదుగుదలకు అవకాశం ఉంటుంది. సో దీని తర్వాత మళ్ళీ మనం ఏం చేయాల్సిన పని ఏంటంటే ఒక ఇరవై ఐదు రోజుల టైంలో మంచిగా పదును పెట్టుకుని గుంట కొట్టుకున్న తర్వాత మనకి కాంప్లెక్స్ ఎరువు వేసుకోవాలి. కాంప్లెక్స్ ఎరువు ఏం వేసుకోవాలి ఈ టైంలో అని అంటే చాలామంది రైతులు డౌట్ ఉంటుంది. ఒకవేళ వర్షాలు కనుక ఉంటే ఆ టైంలో వర్షం పడుతుంది అనుకుంటే బాగా ఒక రెండు మూడు రోజులు వర్షం మనం అనుకోలేం కదా, ఒక రెండు మూడు రోజులు వర్షం కనుక పడుతుంది అనుకుంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు వేయండి. లేదు వర్షం లేదు అంత బాగానే ఉంది అనుకుంటే మటుకు మీరు డిఐపి ప్లస్ యూరియా ఒక పది కేజీలు యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఆ టైంలో గ్రోతింగ్ అనేది రావాలి. సో యూరియా వద్దు అనుకుంటే యూరియాని పక్కన పెట్టేసి ఓన్లీ డిఐపి ఒక కట్ట ఎకరానికి వేసుకోండి సరిపోద్ది. సో దాని తర్వాత మళ్ళీ మనకి నెక్స్ట్ స్ప్రేయింగ్ ఏం చేయాలని చెప్పి అనుకుంటారు. పత్తిలో మొదటి స్ప్రేయింగ్ చాలామంది ఏం చేస్తారంటే మోనోక్రోటాపాస్ ఆర్తినే స్ప్రే చేస్తారు, అందరికీ తెలిసిందే. సో లేదు ఆ టైంలో మనం ఇంకేదన్నా డిఫరెంట్గా స్ప్రే చేయాలి అనుకుంటే మటుకు ఆ టైంలో మనం ఖచ్చితంగా ఈ రసం పీల్చే పురుగులు సక్కింగ్ పేస్ట్ని కంట్రోల్ చేయడం కోసం మనం ఒక బెస్ట్ మందుని మనం మార్కెట్లోకి తీసుకురాబోతున్నాం. ఆల్రెడీ ట్రయల్స్ అనేవి నడుస్తూ ఉన్నాయి. కారంపూడి ఏరియాలో, దుర్గి ఏరియాలో కానీ, కర్నూలు ఏరియాలో కానీ, అన్ని చోట్ల కూడా మనము మనకి జమ్మలమడుగు కడప ఏరియాలో కానీ మనం ఆల్రెడీ టెస్టింగ్ పర్పస్ ఇవ్వడం జరిగింది. అసలు మనం చూద్దాం, అసలు మనం ఇచ్చే ముందు రైతులకి చేసే ముందు మనం ఒకసారి టెస్ట్ చేసుకొని ఇస్తే బాగుంటుంది కదా, ఏదైనా చేర్పులు మార్పులు చేయాల్సి ఉంటుందని చెప్పేసి మనం ఇవ్వడం జరిగింది. ఆ ప్రోడక్టు చాలా మటుకు కూడా మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది, మంచి రిజల్ట్ రావడం జరిగింది. ఇంకా మనం చేసిన ప్రతి చోట కూడా మనం చూడడం జరుగుతుంది. సో ఖచ్చితంగా దాన్ని మీకు తొందరలోనే అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. సో దాన్ని మీరు స్ప్రే చేసుకునే దానికి కూడా అవకాశం ఉంది. ఖచ్చితంగా దాని మందు పేరేంటి ఏంటది కూడా మీకు డెఫినెట్గా చెప్తా. ఒకవేళ మీకు ఎవరన్నా తెలుసుకోవాలి, మాకు కావాలి అనుకునే రైతులు స్క్రీన్ మీద నెంబర్ పెడితే దాన్ని నాకు పర్సనల్గా ఫోన్ చేస్తే మీకు కూడా పంపించే అవకాశాన్ని పరిశీలన చేస్తాం. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నార్మల్గా పత్తి అనేది మనకి ఆ ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల టైంలో ఈ విధంగా వస్తుంది. సో మరి ఇప్పుడు పత్తి మొక్క ఏడదనుకుంటే పాత పోయిన సంవత్సరం వేసిన ఫీల్డ్ ఇది, పత్తి వేసిన ఫీల్డ్, అందులో ఒక మొక్క మారడం జరిగింది. సో ఈ మెయిన్గా ఏంటంటే ఇప్పుడు దీన్ని గమనించవచ్చు, ఇక్కడ దీనికి ఏం కనిపిస్తుంది అంటే జిగి అంటే మనకి పేనుబంక ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇది తెల్లగా మీరు గమనించవచ్చు, పేనుబంక అనేది గమనిస్తుంది కనిపిస్తుంది. సో దీంట్లో మనం తీసినప్పుడు సక్కింగ్ పేస్ట్ కూడా స్టార్ట్ అయినాయి. అంటే పొడి వాతావరణం ఉన్నప్పుడు మనకి ఎక్కువగా వచ్చే ప్రాబ్లమ్స్ రెండు వస్తాయి. న్యూట్రియన్స్ ప్రాబ్లం, న్యూట్రియన్స్ లోపం వస్తాయి. అంటే ఆకు అనేది ఎర్రగా బారిపోయి గ్రోతింగ్ లేకపోవడం అనే ప్రాబ్లం ఒకటి ఉంటుంది పొడి వాతావరణం అప్పుడు. తడి వాతావరణంలో కూడా అదే ప్రాబ్లం వస్తుంది, ఎందుకంటే వేరు అనేది ఎక్కువగా తడిచి ఉంటుంది కాబట్టి న్యూట్రియన్స్ అప్టేకింగ్ తీసుకోలేదు, న్యూట్రియన్స్ తీసుకోలేదు కాబట్టి పైనుంచి మనకి వర్షాలు ఉన్నప్పుడు పైనుంచి మనకి ఎటువంటి సూర్యరశ్మి తగలనప్పుడు కింద ఎక్కువగా వేరు తడిచిపోతున్నప్పుడు మనకి న్యూట్రియన్స్ ప్రాబ్లం వస్తుంది. సో ఆ న్యూట్రియన్స్ని లోపాన్ని కూడా అధిగమిస్తూ తర్వాత సక్కింగ్ పేస్ట్ని సక్కింగ్ పేస్ట్ ప్రాబ్లం అధిగమిస్తూ పత్తి గ్రోత్ రావాలి, బ్రాంచెస్ రావాలి, మంచిగా ఎదుగుదల రావాలి, నెంబర్ వన్గా పత్తి ఉండాలి అంటే మనకి మొదటి ముప్పై నుంచి ముప్పై రోజుల లోపలనే చాలా ఇంపార్టెంట్. పత్తి అనేది మనకి ఒక మోకాల వరకు హైట్ వస్తే నెంబర్ వన్గా ఉంటుంది. దాంతోపాటు కలుపు నివారణ కూడా చెప్పాను మీకు. సో ఇవన్నీ పనులు చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా మీకు ఆ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా తీర్చే విధంగా మీకు మన వీడియోస్ రెగ్యులర్గా అందుబాటులో ఉంటాయి. సో ఈ ప్రాబ్లమ్స్ని కంటి కంటిన్యూస్గా మీరు తప్పించుకోవాలి అనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ గ్రూప్ కూడా ఉంది. ఆ వాట్సాప్ గ్రూప్లో మనకి రెగ్యులర్గా మనము ఈ పత్తిలో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తే మనం ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలని కూడా మనం రెగ్యులర్గా చెప్తూ ఉంటాం. సో మెయిన్గా ఏంటంటే మొదటిగా చేసుకోవాల్సిన స్ప్రేయింగ్ మోనోక్రోటోపస్ ఆర్తిని ఎవరైనా చేసినా కానీ లేదు చేయకపోయినా కానీ మనం ఏదైతే మందుని అందుబాటులో తీసుకొస్తానో ఆ మందుని ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు. నెంబర్ వన్గా రిజల్ట్ ఉంది. సో ఆ పేరు ఏంటనేది కూడా కొన్ని మనం ఇంకొన్ని టెస్టింగ్ జరుగుతున్నాయి. అవన్నీ అయిన తర్వాత మీకు ఈ వారం లోపలనే మీకైతే దాన్ని మీ అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. సో మెయిన్గా న్యూట్రిషన్స్కి సంబంధించి కూడా మీకు చెప్పా, ఖచ్చితంగా మనం బ్రాంచెస్ అనేవి పెంచుకోవాలి. ఏ ప్రాబ్లం లేనప్పుడు కూడా ఏ చే ఏ స్ప్రే చేసుకోవాలో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా. సో ఖచ్చితంగా ఈ నేను చెప్పిన సమాచారం మీకు గనక నచ్చితే ఖచ్చితంగా మీరు లైక్ చేయడం మర్చిపోకండి, తోటి రైతు మిత్రులు షేర్ చేసుకోండి. ఈ పేనుబంక ప్రాబ్లం కానీ ఈ రసం పీల్చే పురుగులు ఇవన్నిటిని కూడా మనం నివారణ చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ మీకైతే మన ఛానల్ ద్వారా మంచి సమాచారం అయితే అందించ- అందించబడుతుంది. సో thank you. మన గ్రూప్ను ఫాలో అవ్వండి. మన గ్రూప్కి లింక్ కింద ఇస్తాం, మన ఫస్ట్ కామెంట్లో మన గ్రూప్ లింక్ ఇస్తా, అందులో రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఈ సీజన్ మొత్తంలో కూడా చాలామంది రైతులు విత్తనాల గురించి కానీ, విత్తనాలకు సంబంధించిన సమాచారాన్ని కానీ వాళ్ళంతటగా వాళ్ళే ఆ, కొన్ని సమాచారం ఇచ్చుకుంటా ముందుకు వెళ్ళడం జరిగింది. సో మన గ్రూపులో ఆ స్వేచ్ఛ అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి మీరు ఆ విధంగా మనం ముందుకు వెళ్దాం. సో నమస్తే.